చెడగొట్టు వానలతో ఆశలు చెల్లా చెదురు. ఇక ములుగు, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, మంచిర్యాల జిల్లాల్లో అపార నష్టం.
ఇగో ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం గోలుపల్లిలో నీట మునిగిన ధాన్యం కొనుగోలు కేంద్రం అంటూ ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక మరి దీని మీ సమాధానం చెప్పాలి. ఇగో ఇది చెరువులు తలపిస్తూ ఉన్నాయి. ఇంకా ధాన్యం కొనకపోతే ఎట్లుంటుంది వాళ్ళ పరిస్థితి? వాళ్ళ ఆశలన్నీ అడియాశలు అయిపోయినాయి కదా ఆ బిడ్డలందరి. ఇగో ఏందన్నా
దానికంటే ముందు ఉంటుంది లాస్ట్. కాదు కాదు,
ఇగో వాన, ఇది ఈ గుండె చెరువైపోతుంది జనాన్ని చూస్తూ ఉంటే.
అన్ని బొడ్లన్నీ
ఏడుస్తున్నారు జనం. 200 ఎకరాలలో పండిన పంట కొట్టుకుపోయిందన్న. ఆ కాళేశ్వరం దిక్కు పోతున్నట్టు పోయి గట్లే అది ములుగు జిల్లా ఏటూరు నాగారం పరిస్థితి కూడా చూడిపోని ఒకసారి పోయి. అక్కడనేమో ఏపీలో ఆల్రెడీ నష్టపరిహారం పంటలకు పడ్డది ఆల్రెడీ, ఇటు నష్టం ఎంత అనేది కూడా లెక్కలేదు. ఇంకా ఈడ ఉండేదంతా మన పేద రైతులు బీసీ ఎస్సీ ఎస్టీలే కదా. బడ్జెట్ మన చేతులు ఉంటే 5 నిమిషాలలో వచ్చేది. ఇదంతా
పాపం దారుణం అసలు,
దారుణాతి దారుణం, రైతుల బాధ. ఇగో ఆశలు చెల్లా చెదరైపోయినాయి, అపార నష్టం.
మొత్తం కొట్టుకుపోయినాయి.
మంచిర్యాల జిల్లా, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, ములుగు
అవే విజువల్స్ అవి.
ఇవే.